టీడీపీ శ్రేణులపై అక్రమ కేసులు పెట్టిన వైకాపా నేతలు నేడు ఇంటికి కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి నెలకొందని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలో జరిగిన టీడీపీ మండల స్థాయి కార్యకర్తల సమీక్షా సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. వైకాపా ప్రభుత్వంలో అధినేత చంద్రబాబు నాయుడుపై, అదేవిధంగా తనపై, తమ టీడీపీ శ్రేణులపై అక్రమ కేసులు బనాయించిన వైకాపా నేతలు ఎంపీ వెంకట మిథున్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డిలపై పలు విమర్శలను చేశారు.
ఆశించకూడదు. మనం ఒకరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు మనల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో నా గురించి ఆలోచిద్దాం. నా పైన తప్పుడు కేసులు పెట్టినారు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, చింతల రామచంద్రారెడ్డి నా పైనే 150 మంది పైన తప్పుడు కేసులు పెట్టారు. ఈ రోజు వారి పరిస్థితి ఏమి? పుంగనూరు కూడా పోలేని పరిస్థితి. రామచంద్రారెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ పుంగనూరు పోలేని పరిస్థితి. నాకు ఎప్పుడు 5 సంవత్సరాలు మన గన్మెన్లు కావాలని నేను అడగలా. ఇప్పుడు కోర్టు పోయారు, గన్మెన్లు కావాలా నాకు 5 మంది, నాకు నా కొడుకు 5 మంది గన్మెన్లు కావాలని చెప్పి కోర్టు పోయినారు. మనం ఎప్పుడు మనం గన్మెన్లు కావాలా, పోలీసు కావాలా అని చెప్పి మనం ఎప్పుడు ఆలోచించాల. ఈ రోజు పోలీసు లేకపోతే అడుగు బయట పెట్టలేని పరిస్థితి రాదు. ఎందుకు అవన్నీ కూడా అక్రమాలు చేశారు, అరాచకాలు చేశారు, తప్పుడు కేసులు పెట్టారు కాబట్టి ఈ రోజు అనుభవిస్తా ఉన్నారు.